నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు అలాగే కువైట్ నుంచి ఇతర దేశాలకు డబ్బులు పంపించే ప్రవాసులకు మనం చూసుకుంటే పరిమితిని తగ్గిస్తూ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇది నిజంగా మనం చూసుకుంటే సాధారణ ప్రవాసులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ పెద్ద మొత్తంలో డబ్బులు పంపిస్తూ ఉన్న ఎవరైనా వ్యాపారస్తులకు కానీ లేకపోతే కంపెనీలు కలిగి ఉన్న వారికి ఇది ఇబ్బంది ఉండొచ్చు అనమాట. వివరాల్లోకి వెళితే కువైట్ సెంట్రల్ బ్యాంకు ఎక్స్చేంజ్ కంపెనీలు కస్టమర్ల నుంచి స్వీకరించగల గరిష్ట రోజువారీ నగదు మొత్తాన్ని మూడు వేల దినార్ల నుంచి వెయ్యి దినార్లకు తగ్గించిందనమాట. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తమ దేశాలకు ప్రతిరోజు వెయ్యి దినార్ల కంటే ఎక్కువగా పంపించలేరన్నమాట. గతంలో మనం చూసుకుంటే అది మూడు వేల దినార్లుగా ఉండేదన్నమాట. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏదైనా ఎమర్జెన్సీ పడితే కానీ అప్పో సొప్పో చేసేసి మూడు వేల దినార్ల వరకు అయితే వాళ్ళు ప్రతిరోజు పంపించేందుకు వీలు ఉండేదన్నమాట. ప్రస్తుతం దాన్ని వెయ్యి దినార్లకు తగ్గిస్తూ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ సంచలనమైన నిర్ణయం తీసుకుందనమాట. అలాగే ఈ నిర్ణయం మనం చూసుకుంటే కానీ నియంత్రణ చర్యలలో ఒక భాగమని చెప్పేసి కొత్త పరిమితి విదేశీ చెల్లింపులు, కరెన్సీ కొనుగోలు మరియు అమ్మకాలతో సహా అన్ని కస్టమర్ల లావాదేవీలకు ఇది వర్తిస్తుందని చెప్పేసి, అలాగే లావాదేవీలతో ముడిపడి ఉన్న నష్టాలను అరికట్టడానికి మరియు మనీ లాండరింగ్ మరియు తీవ్రవాద నిధులను ఎదుర్కోవడానికి ఉద్దేశించి ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా పర్యవేక్షణను బలోపేతం చేయడానికి సెంట్రల్ బ్యాంకు చేస్తూ ఉన్న ప్రయత్నాలను ఈ చర్య ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి సంబంధిత వర్గాలు తెలిపాయి. కొత్త రూల్స్ ప్రకారం మనం చూసుకుంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఒకే రోజులో ప్రతి కస్టమర్కు వెయ్యి దినార్లు లేదా దానికి సమానమైన విదేశీ కరెన్సీ చెల్లింపులు స్వీకరించడం మాత్రమే ఉందని చెప్పేసి అంతకంటే ఎక్కువ స్వీకరించడం నిషేధించబడింది. ఈ నిర్ణయం బదిలీలు లేదా కరెన్సీ లావాదేవీల విలువపైన పరిమితిని విధించిందని చెప్పేసి స్పష్టం చేశాయి. అలాగే వెయ్యి దినార్లకు మించి మీరు డబ్బు పంపించుకోవాలంటే కానీ సంబంధిత బ్యాంకు నుంచి అయితే మీరు అనుమతి పొందాల్సి ఉంటుందన్నమాట. అలాగే నాకు పలానా సమస్య ఉంది, లేకపోతే ఇండియాకు నేను అర్జెంటుగా డబ్బు పంపించుకోవాలి, ఒక కారణమైతే మీరు స్పష్టంగా తెలిపి మీరు దేనికోసం ఇంత పెద్ద మొత్తంలో ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నారో ఆ యొక్క కారణాన్ని తెలిపి మీరైతే డబ్బును ఇండియాకు పంపించుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ప్రతిరోజుకు వెయ్యి దినార్లు మాత్రమే ఇండియాకు డబ్బు పంపించవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.